నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అబుదాబీలో బిగ్ టికెట్స్ వీక్లీ డ్రాలో భారతదేశంలోని కేరళ రాష్ట్రానికి చెందిన ఒక సేల్స్ మ్యాన్ కు పది లక్షల దిరామ్స్ అదృష్టం వరించింది. అతను పది లక్షల వన్ మిలియన్ దిరామ్స్ గెలుచుకున్నాడు. నలుపు రాకాల్ కిజాత్ న్యాన్సీర్ తన యొక్క టికెట్ నెంబర్ తో అదృష్టాన్ని పొందాడు. అలాగే ఆ యొక్క యువకుడు మాట్లాడుతూ, ఎక్కువ మంది కేరళ ప్రజలు అబుదాబి బిగ్ టికెట్లు గెలుచుకోవడం తనకు స్ఫూర్తిగా నిలిచిందని పేర్కొన్నాడు. కేరళ ప్రజలు ఎక్కువ మంది అబుదాబి బిగ్ టికెట్ ను కొనుగోలు చేసి వాళ్ళ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకుంటూ ఉన్నారు. అలాగే చాలా మంది ఇప్పటికే విజేతలుగా నిలిచి వాళ్ళు ఆర్థికంగా మంచి స్థితిలో ఉన్నారని చెప్పి ఆ యొక్క యువకుడు వెల్లడించాడు. నేను మాత్రం ఐదవ ప్రయత్నంలో ఈ విజయం సాధించానని చెప్పి సొంతంగా వ్యాపారం చేయాలనే తన యొక్క చిరకాల కోరిక నెరవేర్చుకోవాలని భావిస్తూ ఉన్నట్లు తెలిపాడు. అలాగే ప్రస్తుతానికి యుఏఈలోని అబుదాబిలో మనం చూసుకుంటే వారానికి ఒకసారి వీక్లీ డ్రా అయితే తీస్తారు. అలాగే ఈ యొక్క టికెట్లను Abu Dhabi big ticket official website ద్వారా మరియు అబుదాబి ఎయిర్పోర్ట్ లో అయితే ఈ యొక్క టికెట్లను కొనుగోలు చేయవచ్చు. ఇప్పటికే చాలా మంది భారతీయులు ఈ యొక్క టికెట్లను కొనుగోలు చేసి విజేతలుగా నిలిచారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.